ఏమంటే ఈ మధ్యకాలంలో మనకి కొత్తగా ట్రెండ్ అయితే నడుస్తుంది కదండి. చాలా చోట్ల మనకి గోదావరిలో టిఫిన్ సెంటర్ అయితే మనకి చాలా చోట్ల అవైలబుల్గా ఉంటున్నాయి. స్పెషల్ టిఫిన్ సెంటర్ అనమాట. విజయవాడ గొల్లపూడి సెంటర్లో కూడా ఈ కట్టెల పొయ్యి మీద దెబ్బ రొట్టె అయితే దొరుకుతుంది కదండి. ముఖ్యంగా ఇది పాలకొల్లులో చాలా ఫేమస్ అయిందనమాట. అక్కడి నుంచి వీళ్ళు చాలా చోట్ల అయితే ఈ గోదావరిలో అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇక్కడ మా తెనాలిలో అయితే రాజగల్ చెరువు సెంటర్ దగ్గర నెహ్రూ రోడ్డుకి వెళ్ళే దారిలో మిర్చి కర్రీస్ పాయింట్కి ఆపోజిట్లోని ఈ విగ్నేశ్వర టిఫిన్ సెంటర్ అయితే ఉందండి. గోదావరిలో స్పెషల్ టిఫిన్ అంట. కేవలం ఆవిరి కుడుము, కట్టెల పొయ్యి మీద దెబ్బ రొట్టె మాత్రమే దొరుకుతుంది. ఈ దెబ్బ రొట్టె తెనాలి అయితే 30 రూపాయలు అండి. మనకి 2 రకాల పచ్చళ్ళు అయితే ఇస్తారనమాట. అలాగే ఆవిరి కుడుము అయితే 20 రూపాయలు అనమాట. ఆవిరి కుడుములో మనకి నెయ్యి కారపొడి కావాలంటే వేసిస్తారు వేడి వేడి ఆవిరి కుడుములో. దానికి వచ్చి ఎక్స్ట్రా ఛార్జ్ అండి, 20 రూపాయలు అయితే కాదు. నెయ్యికి 5 రూపాయలు, మళ్ళీ కారపొడికి 30 రూపాయలు తీసుకుంటారనుకుంటా. మనకి వేసింది వేసినట్టే అయిపోతున్నాయండి. తెనాలిలో ఇక్కడ తప్ప ఎక్కడ దొరకట్లేదండి. అందుకే ఈ తెనాలి పీపుల్ మొత్తం ఇక్కడే వచ్చి కొనుక్కుంటున్నారండి. మనకి వాయి వేసింది ఆవిరి కుడుము వాయిలు అయితే తొందరగా తొందరగా అయిపోతూనే ఉంటాయండి. అందుకని ఇంకెందుకు ఆలస్యం చెప్పండి. తెనాలి పీపుల్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు కదా. ఇవి కొత్తగా అంటే అదే 4 నెలలు అవుతుంది అనుకోండి స్టార్ట్ చేసే. ఎవరన్నా తిన్నోళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి వెంటనే తినేసేయండి. టేస్ట్ అయితే బాగానే ఉంది friends. Thanks for watching and please subscribe Omkar YouTube channel. Bye bye.